అటువంటి శివలింగం దీపమునందు మీరు దర్శనం చెయ్యాలి. దీపంలో వెలిగేటటువంటి ఆ జ్యోతి ఎప్పుడు కదులుతుంటుంది. గాలి వేస్తోందా లేదా అన్నది కాదు, అదే వాయులింగం అంటే. వాయులింగ దర్శనము అంటే మిమ్మల్ని శివలింగం చూడడం మంచిదే, కానీ దీపపు ప్రమిదలో కదులుతూ ఉంటుంది ఎప్పుడు ఒక దీపం. ఆ కదులుతున్న దీపాన్ని చూస్తే వాయులింగ దర్శనం చేసినట్టు. శ్రీకాళహస్తి శివలింగానికి ఒక ప్రఖ్యాతి ఉంది. నవగ్రహ కవచం కట్టుకుంటాడు అక్కడ ఉన్నటువంటి శివుడు. నవగ్రహ కవచం కట్టుకున్నాడంటే నవగ్రహములు ఆయనకు ఒక కవచం, ఆయనకు ఆభరణం అవి. అటువంటి నవగ్రహములు కూడా శివభక్తి కలిగినటువంటి వాడిని ఏమీ చెయ్యలేవు. ఎందుకంటే ఏదో ఫలితం ఇవ్వాలి కాబట్టి చాలా తక్కువ స్థాయిలో ఫలితం ఇచ్చి వెళ్ళిపోవాలి తప్ప శివానుగ్రహం కలిగిన వాణ్ణి, శివభక్తి తత్పరుడైన వాణ్ణి చెనకడం గ్రహాలకు కూడా సాధ్యం కాదు. నవగ్రహ కవచం కట్టుకుని ఉంటాడు. ఆయన్ని ముట్టుకుని అభిషేకం చెయ్యరు, ముట్టుకోకుండానే అభిషేకం. కాంచీపురంలో స్వామికి నీటితో అభిషేకం లేదు, పృథివీలింగం కనుక అక్కడ కేవలంగా పునుగు నూనెతోటే అభిషేకం. అలాగే శ్రీకాళహస్తిలో స్వామిని ముట్టుకుని అభిషేకం చేయరు, ముట్టుకోకుండానే అభిషేకం. పొరపాటున ఒకానొకప్పుడు ఒక అర్చకుడి వేలు తగిలితే చిటికిన వేలు బంగారం అయింది అని. కాబట్టి శ్రీకాళహస్తి అంత ప్రఖ్యాతమైన క్షేత్రం. పశ్చిమాన్ని శివుడు చూస్తాడు, తూర్పుని జ్ఞానప్రసూనాంబ చూస్తుంది, దక్షిణాన్ని దక్షిణామూర్తి చూస్తారు. అద్భుతమైనటువంటి దక్షిణామూర్తి. మీరు లోపలికి వెడుతుంటే ఎదురుగుండా కనపడతారు స్వామి. ఉత్తరాన్ని పాతాళ గణపతి ఉంటారు. పాతాళ గణపతి అంటే మూలాధార చక్రంలో ఉండేటటువంటి గణపతి అని. కిందకి దిగితే దర్శనమిస్తారు. శ్రీకాళహస్తి ఒక్కచోటే ఇంత వైభవం మీకు కనపడుతుంది. నాలుగు దిక్కుల శివ కుటుంబంలో నలుగురు చూస్తూ ఉంటారు. అటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో మీరు గమనించదగిన గమ్మత్తు ఇంకొకటి ఉంది. శ్రీకాళహస్తి అంతరాలయంలో శివలింగం ఉంటుంది. కొండ మీద శివుడు ఉండడు, కన్నప్ప ఉంటాడు. తన భక్తుడైన వాణ్ణి కొండ మీద కూర్చోబెట్టి పరమేశ్వరుడు కింద కూర్చున్నాడు. అంటే భక్తుడైన వాణ్ణి ఎంత నెత్తి మీద పెట్టుకుంటాడో చూపించడానికి శ్రీకాళహస్తి ఒక నిదర్శనం.
పెడుతుందంటే జీవుడు బ్రహ్మముతో కలుస్తాడు. జీవ బ్రహ్మైక్య సిద్ధికి కళ్యాణం అని పేరు. ఎన్ని జన్మలకైనా కోరుకోవలసింది ఏదంటే జీవ బ్రహ్మైక్య సిద్ధి. అదే జ్ఞానము, అదే మోక్షము. అది మనుష్య జన్మ యొక్క చిట్ట చివరి ప్రయోజనము, మొదటి ప్రయోజనము, మధ్య ప్రయోజనము, పరిపూర్ణ ప్రయోజనము. అందుకే కళ్యాణాలు తరచుగా చేస్తుంటారు. ఎక్కడ చూసినా కళ్యాణం అండి, కళ్యాణం అండి, కళ్యాణం అండి అంటూ ఉండడం, కళ్యాణం టికెట్లు కొనుక్కుంటూ ఉండడం, కళ్యాణం చేయించుకుంటూ ఉండడం, నేను కళ్యాణం చేసి వచ్చానండి అంటూ ఉండడం ఎందుకు వచ్చింది? కళ్యాణమే జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి అంశము. అందుకే మీరు ఉత్సవాలు ఎన్ని చేయండి, చిట్ట చివర దేంతో ముగించాలంటే శాంతికర కళ్యాణంతో ముగిస్తారు. శాంతికర కళ్యాణము అంటారు. ఈ వీళ్ళిద్దరూ కలుసుకున్నటువంటి శుభవేళ లోకము భయములను పోగొట్టుకునుగాక, అందరూ శాంతి పొందెదరుగాక. ఆ శాంతికి కారణం జీవ బ్రహ్మైక్య సిద్ధి.
అయ్యవారు అమ్మవారు కలిసి కూర్చున్నట్లుగా మనం దర్శనం చేయడం. ఇది సాధించడానికి రోజూ మీరు ఇంట్లో కళ్యాణం చెయ్యగలరా? చెయ్యలేరు. తులసి లక్ష్మి కనుక తులసి దళాన్ని పట్టుకెళ్ళి విష్ణుమూర్తి యొక్క పాదముల యందు ఉంచారనుకోండి, అయిపోయింది కళ్యాణం, మీరు కళ్యాణం చేసినట్టు. అందుకు ప్రీతి, ఆయనకి కాదు ప్రీతి, మనం అదృష్టవంతులం. ఎలా అదృష్టవంతులం? తులసి దళాన్ని తీసుకెళ్లి విష్ణువు పాదం మీద వేస్తే లక్ష్మిని నారాయణునితో చేర్చిన ఫలితాన్ని పొందేశాం, కళ్యాణం చేసేసినట్టు. మెడలో మాల వేస్తారు, తులసి మాల వేస్తే ఆయన వక్షస్థలమునందు ఉంటుంది లక్ష్మి. ఆయన చాలా మంది ఒక మాట అంటూ ఉంటారు, మీరు ఎప్పుడైనా శ్రీ మహావిష్ణువు యొక్క మూర్తిని చూస్తే లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటుంది. ఏమండి, భగవంతుడు కూడా ఇలా ఉంటాడేమిటండి? భార్యని ఏదో పక్కన కూర్చోబెట్టుకునో ఏదో కాకుండా తీసుకెళ్లి కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుంటాడు. ఎప్పుడు లక్ష్మీదేవిని చూడండి కాళ్ళొత్తుతూనే ఉంటుంది. ఏంటంటే అలా మొగుడు కాళ్ళు పడుతూనే ఉండాలా భార్యలంటే అంటారు. మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి, విష్ణువు ఎప్పుడూ లక్ష్మీదేవిని నా కాళ్ళు పట్టు అని అడగలేదు. ఆమె పడుతుంది కాళ్ళు. కాళ్ళు పట్టడం అన్న మాటకు అర్థం ఏంటంటే ఆయన ఎటు వెడతాడో ఆమె అటు వెడుతుంది. అటు వెడుతుంది కాబట్టి, తనని అనువర్తించింది కాబట్టి, ఆమెకి ఆయన అంటే అంత ప్రీతి కాబట్టి ఇప్పుడు విష్ణువు ఎక్కడ పెట్టుకున్నాడు? ఆవిడ్ని గుండెల్లో పెట్టుకున్నాడు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం. ఆమె శ్రీరంగనాథుని యొక్క హృదయ భాగమునకు చేరింది, గుండెల్లోకి చేరింది. ఎందుకు? పాదాల దగ్గర కూర్చుంది కాబట్టి, అనువర్తించింది కాబట్టి. అలా విష్ణువు ప్రతిజ్ఞలో ఒక ప్రతిజ్ఞ, ఏకేన తులసిమాత్ర దళేనాపి నరోత్తమా పూజయేత్ భక్తిభావేనా తం రక్షామీతి మత్మనః అని. నన్ను నేను నిజంగా ప్రీతి పొందాలి అంటే నువ్వు నాకు ఎన్ని పువ్వులు తెచ్చి పూజ చేస్తున్నావు, ఎన్ని బంగారు కవచాలు పెడుతున్నావన్న దానితో నేను సంతోషపడను. నువ్వు పరమ ప్రేమతో ఒక్క తులసి దళాన్ని తీసుకొచ్చి నా పాదాల మీద పెట్టు, నేను పరిపూర్ణమైన తృప్తి పొందుతా. తులసి మీకు ఏదో కష్టపడి సంపాదించవలసినటువంటిది కాదు. తులసి ఎక్కడ పడితే అక్కడ మొలుస్తుంది. ఒక్క తులసి దళాన్ని ఆయన పాదముల మీద వేస్తే, భక్తితో వేస్తే ఆయన పొంగిపోతాడు. అదే ఏడుకొండల వాడి కథ. ఒకానొకప్పుడు తొండమాన్ చక్రవర్తి వెంకటేశ్వర స్వామితో మాట్లాడేవారు. వెంకటేశ్వర స్వామి కూడా మాట్లాడుతుండేవారు. మీరు నన్ను నమ్మగలిగితే నేను మీతో ఒక సత్యం చెప్తా. వెంకటేశ్వర స్వామి ఇప్పటికీ వింటారు, అన్ని అన్నీ తెలుసు ఆయనకి, అన్నీ తెలుసు.
ఎవరిని కొండ మీదకి రానివ్వాలో తెలుసు, ఎవరిని రానివ్వకూడదో తెలుసు, ఎవరికి ఎవరు తనకి పరమ భక్తుడో తెలుసు, ఎవరు భక్తుడు కాడో తెలుసు. నేను మీకు ఇంకా సత్యం చెప్పాలంటే ఆయనకి అభిషేకం చేసి స్నానం చేశాక ఇప్పటికీ చెమట పడుతుంది. ఆ చెమట తుడుస్తారు బట్టతోటి. ఆ తుడిచిన బట్ట వాసన చూస్తే సువాసనలు వస్తాయి. మొన్ననే నేను వెంకటాచలం వెళ్ళినప్పుడు ఆయన ఒళ్ళు తుడిచిన బట్ట కళ్ళజోడు తీసేయమని నా కళ్ళ మీద పెట్టారు. పెడితే నాకు గంటన్నర సేపు చల్లతనం వదలలేదు కళ్ళని పట్టుకుని, అంత సువాసన వస్తుంది. దివ్యమూర్తి. ఇప్పటికీ ఆరాధన చేసే పెద్దలను అడగండి, వెంకటేశ్వర స్వామి వారిని ముట్టుకున్నప్పుడు పసిపిల్లవాడి శరీరం ముట్టుకున్నంత మెత్తగా తగులుతూ ఉంటుంది అని చెప్తారు. అది విగ్రహం కాదు. నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజిత. మహానుభావుడైన ఆయన మాట్లాడాడు చాలా కాలం. తొండ తొండమాన్ చక్రవర్తితో మాట్లాడేవాడు. ఒకప్పుడు తొండమాన్ చక్రవర్తి వచ్చి అహంకారం ప్రదర్శించాడు. నేను రోజు బంగారు తులసి దళాలతో పూజ చేస్తానన్నాడు. మరునాడు వెళ్ళాడు. వెళ్ళేటప్పటికైనా కాళ్ళ మీద బంగారు తులసి దళాలు లేవు, పక్కకి వెళ్ళిపోయి మట్టి తులసి దళాలు ఉన్నాయి. తెల్లబోయి అడిగాడు, ఇదేమిటి నేను బంగారు తులసి దళాలతో పూజ చేస్తే పక్కకి తోసేసి బంకమట్టి తులసి దళాలు నీ పాదాల మీద ఉన్నాయన్నాడు. నువ్వు చేసిన పూజ ఏ పూజ? నేను బంగారు తులసి దళాలతో చేస్తున్నానని అహంకారంతో చేసావు, పక్కకి తోసేశాను. అంటే మరి బంకమట్టితో ఎవరు చేశారన్నాడు. పరమ భక్తుడు ఒకడున్నాడు నాకు, వాడు చేశాడు, అది పుచ్చుకున్నానన్నాడు. ఎవరు వాడు, ఎక్కడున్నాడని అడిగారు. నీ రాజ్యంలోనే ఉన్నాడు భీముడు అని చెప్పి కుమ్మరివాడు, వెళ్ళి చూడన్నాడు. వెళ్ళాడు తొండమాన్ చక్రవర్తి. వెళ్ళేటప్పటికి ఆయన కుండలు చేసుకుంటున్నాడు. కొయ్య వెంకటేశ్వర స్వామి మూర్తిని పెట్టి మట్టి తయారు చేసేటప్పుడు కుండ మొట్టమొదటిది చేయగానే విరిగిపోతుంది. దాంతో బంకమట్టి తులసిదళం చేసి ఆయన పాదముల మీద పెట్టేవాడు. స్వామి ఉన్నాడు అని నమ్ముకునేవాడు. ఆ మట్టి తులసి దళం నేను పుచ్చుకుంటున్నానని తొండమాన్ చక్రవర్తి వెళ్ళిన తర్వాత గరుడ వాహనం మీద వచ్చి వెంకటేశ్వర స్వామి తను కట్టుకున్న బట్టలు తీసి ఆ భీముడికి కప్పి, శ్రీదేవి భూదేవి తమ ఒంటి మీద ఉన్న నగలు తీసి తమాలిని అని భీముని భార్యకి వేసి గరుడ వాహనం ఎక్కి ఎక్కించి వైకుంఠానికి తీసుకెళ్ళాడు. యథార్థంగా జరిగిన గాథ భవిష్యత్తు పురాణం. కాబట్టి ఒక్క తులసి దళం ప్రీతితో కాని భగవంతునికి సమర్పిస్తే ఆయన పరవశించిపోతాడు. మీరు రొట్ట తేవక్కర్లేదు, భక్తి ఉన్నది నిజమైతే ఏదో ఒకటి ఇవ్వకుండా ఉండలేరు కనుక ఒక్క తులసి దళం చాలు, ఆయన పరవశించిపోతాడు. అంత గొప్పది తులసి ఉంటుంది. ఆ తులసి దళం ఆయన పాదాల మీద వేస్తే సమస్త లక్ష్ములను మనకిస్తాడు.
అన్ని ఐశ్వర్యాలని మనకిస్తాడు మోక్షలక్ష్మితో కలిపి. అందుకే తులసి అంత గొప్పది.
విష్ణు సహస్రనామ స్తోత్రం చదివాను అనుకోండి, వనమాలి గదీశాంగీ శంఖీ చక్రీ చనందకీ శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవోభిరక్షతు అని పూర్తి చేసేసాను. పూర్తి చేసేసి లేచిపోయాను. ఆ తర్వాత మళ్ళీ విష్ణు సహస్రనామ స్తోత్రం నా నాలుక మీద ఉంటుందా? చెప్పడం కష్టం. అదే మీరు భగవన్నామ సంకీర్తనం చేశారనుకోండి, ఒక అరగంట సేపు జై జై శంకర హర హర శంకర జై జయ శంకర హర హర శంకర అని భజన చేశారు. భజన చేసి ఓ అరగంట అయిపోయిన తర్వాత వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్నా కూడా మీకు తెలియకుండా మీ నోరు జై జై శంకర హర హర శంకర జై జై శంకర హర హర శంకర అని కాసేపు అంటూ ఉంటుంది. అంటే ఒకడుగా మొదలుపెట్టి చేసింది తరువాత కొనసాగుతుందా అంటే చెప్పడం కష్టం. పది మందితో కలిసి చేసినది భజనగా భగవన్నామం తర్వాత మీ ప్రయత్నం లేకుండా కొనసాగుతుంది. తర్వాత భజనకుండేటటువంటి గొప్ప లక్షణం ఏమిటంటే, ఒక్కడిని కూర్చుని ప్రతిరోజు ఆరు అయ్యేటప్పటికి విష్ణు సహస్రం చదువుతాను అన్నాను అనుకోండి, ఆరు అయ్యేటప్పటికి నేను కూర్చుందాం అంటే ఏదో పని జ్ఞాపకానికి వచ్చింది అనుకోండి, ఇవాళకి మానేద్దాంలే అనిపిస్తుంది. అదే భజన చేయడానికి వెడదాం అన్నాను అనుకోండి, అదో సంతోషంగా ఉంటుంది. ఇవాళ శుక్రవారం అమ్మవారి మీద భజన, శనివారం ఏదో గోవిందనామాలతో వెంకటరమణుడి మీద భజన, ఇవాళ సోమవారం శివ శివనామాలతో భజన. వెళ్ళి చక్కగా కూర్చుని కాసేపు ఆ భజన చేసుకుని రావడంలో మనసులో ఒక గొప్ప శాంతి ఉంటుంది. రెండు, మనకి తెలియకుండానే నాడీ వ్యవస్థ అంతా కూడా విశేషంగా బలపడుతుంది భజన సంప్రదాయంలో. ఎందుకని అంటే రెండు చేతులు తప్పట్లు కొట్టినప్పుడు చేతిని చెయ్యి గట్టిగా తాకుతుంది. తాకడం ఏదో అర్థం లేకుండా తగలదు. ఒక రకమైనటువంటి ఒకే రకమైనటువంటి స్థితిలో, అంటే ఒక విరామంతో ఒక పద్ధతిలో చేతులు రెండు తగులుతున్న కారణం చేత అదే సమయంలో భగవన్నామం నోటి వెంట వచ్చి ఒక గొప్ప ఆనందం ఉద్భుతమవుతూ ఉంటుంది. కాబట్టి నాడీ మండలం అంతా కూడా తేజోవంతమవుతుంది. నాడీ మండలం అంత తేజోవంతమైతే ఆ తేజోవంతమైనటువంటి నాడీ వ్యవస్థ ఆరోగ్యమునకు కారణమవుతుంది. పైగా ఒక విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందరూ చదవండి అన్నాను అనుకోండి, బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మీ బ్రహ్మ బ్రహ్మ అని ఏదో నామం చెప్పండి అన్నాను అనుకోండి, అక్కడికి వచ్చేటప్పటికి ఏమో మాకు నోరు తిరగదండి అని కొంతమంది ఆ శ్లోకం దగ్గర ఆగిపోవచ్చు. లేదా యజ్ఞో యజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహన యజ్ఞభృత్యజ్ఞకృత్యజ్ఞీ యజ్ఞభుక్ యజ్ఞ సాధన అనమన్నాను అనుకోండి, ఉచ్చారణ యందు దోషాలు రావచ్చు. కానీ మనకి పరమేశ్వరుని యొక్క కృపా విశేషం చేత రెండే రెండు అక్షరములతో ఉన్నటువంటి భగవన్నామములు ఏ ఒత్తులు లేకుండా ఉన్నటువంటివి రెండు ఉన్నాయి.
ఒకటి రామనామము, రెండవది శివనామము. శివ చాలా తేలిక, రామ చాలా తేలిక. ఈ రెండు నామాలు పలకడానికి నాకు ఎలాగండి చాలా కష్టం, నా నోరు ఎలా తిరుగుతుందండి అని అనవలసినటువంటి అవసరం ఉండదు. చాలా తేలిక. పైగా మనిషికి పరానుకరణము అని భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప కూసు విద్య ఉంటుంది. పరానుకరణము అంటే అది పసితనం నుంచి వచ్చేస్తుంది. పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో పిల్లలు అదే చేస్తారు. అమ్మ ప్రతిరోజు ఆడపిల్లని కూర్చోపెట్టి ముఖానికి అంగరాగాన్ని అలది, అంగరాగం అంటే పౌడరు, అంగరాగం అలది, కళ్ళకి కాటుక పెట్టి బొట్టు పెట్టి చిన్న కొప్పేసి అందులో ఓ పువ్వులు పెట్టింది అనుకోండి, ఒక ఆరు నెలలు అయిపోయిన తర్వాత పిల్ల ఏం చేస్తుందంటే తన ఆడుకునే బొమ్మ తీసుకొచ్చి కాళ్ళ మీద పడుకోబెట్టుకుని అమ్మ పౌడర్ రాసినట్టే పౌడర్ రాసి, అమ్మ బొట్టు పెట్టినట్టు బొట్టు పెట్టి, అమ్మ తనకి ఆమ్ పెట్టినట్టే దానికి ఆమ్ పెట్టి, ఆమ్ అంటే అన్నం, అన్నం పెట్టి పరానుకరణము, అమ్మ ఏం చేస్తోందో అలా చే. భజన సంప్రదాయమునందున్నటువంటి గొప్పతనం ఏమిటంటే ముందు వెళ్ళి కూర్చుని సంకీర్తన చేస్తాడు కాసేపు, హరే రామ హరే రామ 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 హరే హరే అంటాడు. ఓ పది రోజులు వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడంటే తను కూడా ఆ చేత్తో చిడతలు ఉంటాయి, అవి పట్టుకుని తాను కూడా వాటిని వాయించడానికి ప్రయత్నిస్తాడు. అది అయిపోయిన తర్వాత కొన్నాళ్ళకి కజి కంజీరీ వాయించాలనిపిస్తుంది, ఆ చిన్న డప్పులా ఉంటుంది, అది పట్టుకుని వాయిస్తాడు. ఇంకా కొంతకాలం అయిపోయిన తర్వాత భజన సంప్రదాయం నుండి ఉండే గొప్పతనం ఏమిటంటే పరమ పారవస్యంతో లేచి నిలబడి నృత్యం చేస్తాడు. ఇప్పటికీ కర్ణాటకలో కొంత కొంతమంది విద్వాంసులు ఉన్నారు. భజన సంప్రదాయంలో వాళ్ళు చేయించేటటువంటి భజన చూస్తే మీరు తెల్లబోతారు. పదివేల మంది సభలో ఉండనివ్వండి, తొంభై ఐదు సంవత్సరముల వయోవృద్ధులు ఉండనివ్వండి, వాళ్ళు భజన మొదలుపెట్టి వాళ్ళు భజన చేయించడం ఓ ఇరవై నిమిషాలకి తారస్థాయికి వచ్చిందనుకోండి, ఎవ్వరూ కుర్చీలో కూర్చోరు. మీరు చెప్పక్కర్లేదు, కుర్చీలో కూర్చోకండి లేవండి అని చెప్పక్కర్లా. వాళ్ళ ప్రమేయం లేకుండా అందరూ కుర్చీల్లోంచి లేచిపోయి పరమ సంతోషంతో ఉద్వేగంతో భక్తితో లేచి నిలబడి కాళ్ళు చేతులు కదుపుతూ తాదాత్మ్యత చెందిపోయి భజన చేసేస్తారు. అంటే అక్కడ ఇంకా సిగ్గనేటటువంటి మాట ఉండదు. శరీర భ్రాంతి విడిచిపెట్టి అంత సంతోషంతో భగవన్నామాన్ని పలకడంలో అంతటి ఉద్వేగాన్ని పొందుతాడు. ఏది మీరొక్కరూ కూర్చుని భగవన్నామం పలకడంలో ఉద్వేగం పొందండి, సాధ్యం కాదు.
అందుకే భగవన్నామాన్ని కలియుగంలో పలకడంలో నేనొక్కడినీ కూర్చుని పలుకుతాను అనడం అంత తేలిక కాదు. భగవన్నామ సంకీర్తనము అన్నారు. అందుకే కలియుగంలో సంకీర్తనము అన్న మాటకు అర్థం ఏమిటంటే నువ్వు ఒక భజన బృందంలో సభ్యుడివి కావాలి. అన్ని చోట్ల భజన బృందాలు ఉండాలి. ప్రతి ఒక దేవాలయం ఉందనుకోండి, ఆ దేవాలయానికి ప్రాణం ఏది అంటే భజన బృందం. భజన బృందం లేదనుకోండి దేవాలయానికి, అది దేవాలయం తప్పు కాదు, ఆ దేవాలయం చుట్టుపక్కల నివసిస్తున్న వాళ్ళు బుద్ధిహీనులు అని గుర్తు. దేవాలయ ప్రాంగణంలోకి వెళ్ళి నువ్వు భజన చేసుకోవాలి. నువ్వు ఒక్కడి మొదలు పెడితే నీతో నలుగురు బయలుదేరతారు, పది మంది అవుతారు, వంద మంది అవుతారు, వెయ్యి మంది అవుతారు. అది క్రమంగా ఎక్కడికెడుతుందంటే నగర సంకీర్తనకెడుతుంది. నగర సంకీర్తన సంప్రదాయం ఎందుకు వచ్చిందంటే దాని ఎందు విముఖుడై నిద్రపోతున్నవాడు ఉంటాడు. కానీ వీళ్ళేం చేస్తారంటే కంజరీలు పట్టుకుని, ఆ చేతిలో చిడతలు పట్టుకుని భగవన్నామం చెప్తూ పాటలు పాడుతూ బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున వీధుల్లో తిరుగుతూ పెడతారు. మంత్రం చెప్పడానికి మంత్రాన్ని జపం చేయాలన్నా, పూజ చెయ్యాలన్నా, ధ్యానం చెయ్యాలన్నా కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమం తప్పారనుకోండి అవి ఫలించవు. నేను మంత్రజపం చేస్తున్నాను అనుకోండి, మంత్రజపం చేసేటప్పుడు నేను కదిలాను అనుకోండి, నా కాళ్ళు చేతులు కదిలినా నేను కదిలినా ఆ జపం ఫలించదు. కదలకుండా స్థాణు అయి జపం చెయ్యాలి. ధ్యానం చేస్తున్నాను అనుకోండి, నేను కదలకుండా ఉంటే సరిపోదు, అసలు నా మనసు నిలబడడానికి ఆ గదిలో వాతావరణం ఉండాలి. ఆ వాతావరణం లేని చోట ధ్యానం చేయకూడదు. అలా చేశాడనుకోండి ఎవరైనా, అసలు వాడికి ధ్యానం గురించి తెలియదని గుర్తు. చక్కగా ఎలా కూర్చుంటే మీకు సౌకర్యంగా ఉంటుందో అలా పలచటి మెత్తటి బొంత వేసుకుని గది తలుపులు మూసి నిశ్శబ్దంగా ఉండేటట్టు చూసుకుని చాలా కింది స్థాయిలో మంద్రంగా సువాసన వచ్చేటట్టుగా ఏదో కొద్దిగా ఒక్క అగరవత్తో లేకపోతే అరవిరిసినటువంటి సుగంధభరితమైనటువంటి పూల దండలో కొంచెం దూరంలో ఉంచుకుని భగవన్మూర్తిని మీరు దేన్ని ధ్యానం చేద్దాం అనుకుంటున్నారో కళ్ళు విప్పి తదేక దృష్టితో కాసేపు చూసి కన్నులు మూసి అదే మూర్తిని మీలోకి తెచ్చుకుని ధ్యానం మొదలు పెట్టాలి. అది ధ్యాన ప్రక్రియకి ప్రారంభ స్థితి. ధ్యానం మీరు ఎక్కడ పడితే అక్కడ ఎలా చేస్తారు? ఎంతో స్థాయికి వెళ్ళిపోతే తప్పది కుదరదు, అసలు అలా వెళ్ళలేరు. ఏ మహాస్వామి లాంటి వాళ్లకో అది సిద్ధం తప్ప అందరికీ అది సాధ్యం కాదు. భగవన్నామం పలకడానికి మీరు స్నానం చేశారా, శౌచంతో ఉన్నారా, మీరు అసలు ఇంట్లో తిరగడానికి యోగ్యమైన స్థితితో ఉన్నారా, అలా లేరా, ఇటువంటి వాటితో దేనితోనూ సంబంధం లేదు భగవన్నామానికి.